యాక్చువల్గా అది ఇద్దరు ఐడియా ఎలా ఉండిందంటే జానీ గన్ని తీసుకొద్దామని ఉండి ఫస్ట్ నుంచి అంటే జానీ గన్న కాదు కానీ జానీ అనేది నాకు పర్సనల్ చాలా పర్సనల్ ఎమోషన్ కాబట్టి ఐ వాంటెడ్ దట్ అనమాట సో ఆ విషయం నేను షూట్ చేసినప్పుడు పెట్టి తర్వాత మేము మీ సాటర్డే స్కోర్ చే స్కోర్ చేద్దామనే ఆ టైం వచ్చినప్పుడు అన్న ఒకరోజు సర్ప్రైజ్ అని చెప్పి వీడియో కాల్ చేశారు చూస్తే రమణ గోల్ గారు ఉన్న అనమాట మేము షాక్ అన్న ఇక సెషన్ తీసుకుంటున్నాను ఒకసారి నువ్వు రావాలి అంటే వెళ్తే ఇద్దరు ఓజీ ప్యాంట్స్ ఉన్నారు ఉన్నారనమాట రమణ గోగుల్ గారు పాపం ఓజీ బ్యాండ్ టీషర్ట్ ఎంత వేసుకుని గుడి వేసుకొని కూర్చున్నారు దీనికి ఒక ఎక్స్టెన్షన్ చేద్దాం అనుకున్నాను అనమాట సో లెట్స్ గో జానీ నుంచి సోల్జర్ సాంగ్ తమ్ముడు నుంచి ఆ రెండు మిక్స్ చేసేసి అన్న కుమ్మేశాడు సో ఇట్ వాస్ లైక్ ఇద్దరు ఐడియా సో ఆ ఐడియా ఇద్దరు అవ్వడం వల్ల ఇంకా ఇట్ బికేమ్ మ్యాసివ్ ఆ టైమ్ ఆఫ్ సినిమాలో అది చాలా అంటే ఎంతసేపు ఇంకా ఫైట్ ఇక ఆర్ఆర్ సీరియస్కి వెళ్ళి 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 కాదు ఏదో ఐ వాంటెడ్ డూ సంథింగ్ అనమాట సో అందుకని అలా వర్కౌట్టింది సార్ అవునవును సార్ అవును సార్ అంటే బేసిక్గా యూజువల్గా నాకు హ్యూమర్ అంటే ఇష్టం నా ఫస్ట్ సినిమా రన్ రాజన్ కూడా నాకు నాకు ఎక్కడ దొరకలేదు సార్ అంటే నాకు సాహో కూడా ఏమైపోయిందంటే కొంచెం ఆ ఓల్డ్ బిల్డింగ్ నెంబర్ ఆఫ్ క్యారెక్టర్స్ ఈ ట్విస్ట్ అంటే టర్న్స్ ఇలాగ ఎక్కువ అయిపోయేసరికి నేను ఎక్కడో మిస్ అవుతుంటా అనమాట ఈ ఇంకా ఓజీ అంటే ఇంకా ప్యూర్ ఒక కళ్యాణ స్టాక్ పైన వెళ్ళిపోయాను సో అందుకని ఏదో ఒక టెన్షన్ పెడదాం లాస్ట్ మినిట్ వరకు అది పెట్టాలా వద్దా తీసేద్దామని డిస్కషన్ నడిచింది బట్ ఓకేలే ఇంకా ఎలాగో సినిమా అంతా గన్స్ గురించి కాబట్టి వదిలేసాను సార్ యా యా సార్ తెలియదు సార్ ఓకే అది సి బేసికల్గా నాకు ప్రభాస్ అన్న చాలా క్లోజ్ కళ్యాణ్ గారు ఇప్పుడు సినిమా చేసాం సో ఈవెన్చువల్గా అది ఒక మ్యూచువల్ రెస్పెక్ట్ పైన వీ వాంటెడ్ సి అంటే ఫస్ట్ అయితే ఇంకా ఇవాళ ఇవాళ రిలీజ్ కాదు సార్ అది యాక్చువల్లీ నిన్న ప్రీమియర్స్ పడడం వల్ల రిలీజ్ ఇవ్వాలా నిన్న అర్థం కాలేదు సో ఇంకో కొంచెం అది డైజెస్ట్ చేసుకుని ఎలా చేద్దాము ఏంటనేది వీళ్ళు డిస్కస్ అవ్వడి సార్ అవునవును సార్ అవును సార్ అదే అలానే తీసుకోవాలి సార్ అదే మీరు ఎలా అన్నారు అలా సో నేను ఆ ఇంటెన్షన్ నాకు అక్కడే ఉండి ఉంటే అక్కడే చెప్పేసేవాడిని సో అది అది చాలా పెద్ద స్టేట్మెంట్స్ ఎందుకంటే మనం ఇప్పుడు సినిమా తీస్తున్నాం కళ్యాణ్ గారితో పక్కన పెడితే కళ్యాణ్ గారు ఈజ్ అ పీపుల్స్ లీడర్ ఈజ్ ఇన్ టు పాలిటిక్స్ అండ్ ఆల్సో ఇట్ మైట్ బి ఎనీథింగ్ సో అది మనకు తెలియదు ఇంకా అది ఇది ఎలా వెళ్తుందో ఎలా ఉంటుందో ఏం చేస్తానో అవన్నీ

ఎన్ని డేస్ కావాలని ఎగ్జాక్ట్ గా చెప్పలేను కానీ సార్ ఇప్పుడు ఒక డైరెక్టర్ గా మనకి హీరో డేస్ ఇన్ని కావాలని కావాలని మనకు ఒక క్లారిటీ ఉంది నీ డేస్ నా మైండ్ లో ఉంది ఆ డేస్ నేను చెప్పలేను పొద్దున్న ఇంటర్వ్యూ చూసి ఇన్ని డేస్ చాలా నీకు అన్ని స్థాయిలే అన్నారు అనుకోండి మళ్ళీ ఇబ్బంది అయిపోద్ది లేదు ఇప్పుడు లేదా అందరు చాలా పండిపోయారు